Mancherial పట్టణంలోని పాత మంచిర్యాలలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. సో ఈ- ఈ బతుకమ్మ సంబరాల్లో డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొన్నారు. ఒకసారి ఈ బతుకమ్మ సంబరాలు, ఈ బతుకమ్మ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చెప్పండి మేడం. బతుకమ్మ సంబరాలు ఎలా ఉంది?
ఆ, మంచిర్యాల్ నస్పూర్లో ఈరోజు సద్దుల బతుకమ్మ సంబరాల్లో మహిళలందరితో కలిసి పాల్గొనడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. అందరు చాలా చక్కటి బతుకమ్మలు పేర్చినారు. ప్రతి ఒక్కరికి కూడా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంబరాలలో పాల్గొంటున్న ప్రతి మహిళ కూడా ఈ సంబరాలను ఆనందంగా జరుపుకోవాలి ఈ పండుగని అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పూలన్నింటినీ గౌరీదేవిలాగా పూజిం పేర్చి పూజించి ఆటపాటలతోని ఆడి పాడి అమ్మవారిని పూజించడం అనే సాంప్రదాయం మన తెలంగాణలోనే ఉంది. ఈ సాంప్రదాయం ఒక తరం నుండి ఇంకో తరానికి వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు బతుకమ్మ ఒక కొత్త రూపాన్ని సంతరించుకుంటుంది. ఇవాళ ఆధునిక వీళ్ళు యువతులందరూ కూడా బతుకమ్మ చాలా ఆటపాటలతోని ఒక డాన్స్ లాగా చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికల్లో మీరు మహిళలకు ఏం చెప్పబోతున్నారు?
<laughs> ఇక్కడ కూడా ఎన్నికలేనా? నేను మంచిర్యాల నియోజకవర్గంలోని మహిళలందరినీ కూడా ఈసారి రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సాగర్ రావు గారిని బలపరచండి. మేము ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక ఆకాంక్షతో ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాం. అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ ఐదేళ్లు మాకు చేతనైనంత వరకు సేవా కార్యక్రమాలు చేయడం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా దాని గురించి అంటే ఒక ఏదైనా ఒక తప్పు జరుగుతుంటే దాన్ని ప్రతిఘటించడం, పోరాటం చేయడం అనేది చేసుకుంటూ వచ్చినాము. ప్రజలందరూ కూడా బాగుండాలి మన మంచిర్యాల్లో అని చెప్పేసి ఆ ఆకాంక్షతోనే మేము పనిచేస్తున్నాం. మేము మాకు కమిషన్లు కానీ లంచాలు కానీ అవసరం లేదు. నిజాయితీగా మీకోసం పనిచేస్తాం. ఈ ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈసారి తప్పకుండా ప్రేమ్ సాగర్ రావు గారి అభ్యర్థిత్వాన్ని బలపరచండి, ప్రేమ్ సాగర్ రావు గారిని గెలిపించండి, మీకోసం పనిచేసే అవకాశాన్ని మాకు ఇవ్వండి అని ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఎలాంటి పథకాలు అందబోతున్నాయి?
కాంగ్రెస్ పార్టీ ఈసారి చాలా మంచి సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. సోనియమ్మ లాస్ట్ మంత్ ఒక ఆరు గ్యారంటీలతోని కాంగ్రెస్ పార్టీ ఒక హామీ పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. అందులో మహిళలకు సంబంధించి ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందల పెన్షన్ అనేది కల్పించడం జరిగింది. అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అలాగే ప్రతి ఒక్క మహిళకు కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించి ఆరు గ్యారంటీలు అనేది అమలు చేస్తున్నారు. రైతులకి కూడా ఒక భరోసా అనేది, అలాగే వాళ్ళు పండించిన పంట మీద ఒక ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లించడం అనేది జరుగుతుంది. అలాగే ఇండ్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, తక్కువ అంటే పేదవాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే పెద్ద వాళ్ళకి వయోవృద్ధులకి నాలుగు వేల రూపాయలు చేయూత అనేది అందించడం జరుగుతుంది. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ అనేది అందుతుంది, ప్రభుత్వం అందిస్తుంది. అలాగే యువకు ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు చాలా మంచి చదువుకునే వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలతో ఒక ఆర్థిక భరోసా కూడా కాంగ్రెస్ రేపు అధికారంలోకి వస్తే అందించడం అనేది జరుగుతుంది. అంటే మేము మహిళ ముఖ్యంగా మహిళలకు సంబంధించిన హామీలను గురించి చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరి నుండి చాలా సానుకూలంగా స్పందన లభిస్తుంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా కలిసి విపరీతంగా ధరలు పెంచినాయి. దాని మీద ప్రతి ఒక్కరు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నారో వాళ్ళకు ఈసారి రాబోయే ఎలక్షన్స్లో తప్పకుండా బుద్ధి చెప్తారు ప్రజలు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈసారి కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి అని చెప్పేసి, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉండాలి అని అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిందే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి అని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పథకం మహిళలకు అందేలా మేము కృషి చేస్తామని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఈ ఈ నియోజకవర్గంలో ప్రేమ్ సాగర్ గెలిపించినట్టయితే అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి డిసిసి అధ్యక్షులు కొక్కిరాల సురేఖ తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Mancherial.